మనోజ్ రోహిణి బాలు వాళ్ళకి రూమ్ ఇవ్వకపోయేసరికి బాలు మీనా ఇద్దరూ కలిసి మేడ మీద పడుకుంటారు. ఇన్ని రోజులు పార్కులో పడి పడుకునేవాడు ఈ ఒక్కరోజు షాప్కు వెళ్ళి అలసిపోయానంటున్నాడు. కావాలనే పెళ్ళం మొగుడు కలిసి నాటకాలు ఆడుతున్నారు. మా నాన్న కాని రాకపోయి ఉంటే ఈ పాటికి వాళ్ళని బయటికి లాగేసేవాణ్ణి. ఇప్పుడు చూడు నిన్ను కింద పడుకోపెట్టాల్సి వస్తుంది అని బాలు అంటాడు. దాంతో బా మీనా నేనెక్కడ కింద పడుకున్నానండి, నేను కూడా పైనే పడుకున్నాను అని మీనా అంటుంది. నా మీద నువ్వు జాలి చూపించకు మీనా, వాళ్ళు కావాలనే చేస్తున్నారు. బామ్మ చెప్పినా కానీ మా అమ్మ ఆ పార్లలమ్మ వాడికే సపోర్ట్ చేస్తున్నారు అని బాలు బాధగా అంటే, ఎందుకు మీరు బాధపడుతున్నారు అని మీనా అంటుంది. మన వంతు వచ్చినా సరే మనకి రూమ్ ఇవ్వలేదు, మన దగ్గర డబ్బులు లేవనే కదా, నేను డ్రైవర్ననే కదా, నువ్వు పూలు అమ్ముతావనే కదా మనల్ని బాగా తక్కువ చేసి చూస్తున్నారు, మా అమ్మ కూడా అంతే అని బాలు అంటాడు. దాంతో మీనా, డ్రైవర్గా చేయడానికి మీరు బాధపడుతున్నారా? లేదు, మనకి అన్నం పెట్టే పని దైవంతో సమానమని మా నాన్న అంటుంటాడు కదా, ఎవరో తక్కువ చేసి మాట్లాడారని మనమెందుకు బాధపడాలి? మనకి చేతనైన పని మనం చేస్తున్నాం, వాళ్ళకి చేతనైన పని వాళ్ళు చేస్తున్నారు అని మీనా సర్ది చెబుతూ ఉంటే, వాడు పెద్ద షాప్ పెట్టుకున్నాడని పొగరుగా మాట్లాడుతున్నాడు. ఆ పార్లరమ్మ మా అమ్మ అయితే నేలకి నాలుగడుగులు ఎత్తులు నడుస్తున్నారు, అందుకే మనల్ని ఆ గదిలోకి రాకుండా చేశారు. నాకు గనక మండితే వాళ్ళని నడి వీధిలో పడుకోబెడతాను, మా నాన్న ఏమైనా అంటాడని ఊరుకున్నాను అని బాలు అంటూ ఉంటే, గదిలో ఫ్యాన్ ఏసీ మాత్రమే ఉన్నాయి, కానీ ఇక్కడ చల్లగాలి, వెన్నెల, ఆకాశంలో నక్షత్రాలు, పక్కన మీరు అన్నీ ఉన్నాయి, నాకు ఇక్కడే బాగున్నాయి, పడుకోండి అని అంటూ ఉంటుంది మీనా. ఇక ఉదయాన్నే మీనా సత్యం ప్రభావతికి కాఫీ ఇస్తుంది. దాంతో ప్రభావతి మనోజ్కి పైకి తీసుకెళ్ళి ఇవ్వు అని అంటుంది. నేను ఇవ్వను అని మీనా స్ట్రాంగ్గా సమాధానం చెప్తుంది. ఎంత పొగరుగా మాట్లాడుతున్నావే అని ప్రభావతి అనేసరికి, నా మొగుడికి నేను ఇస్తాను, మా అత్తమామలు కాబట్టి మీకు ఇస్తాను, మీ పెద్ద కొడుక్కి పెళ్ళం లేదా, రవి శృతి వాళ్ళు చిన్నవాళ్ళు కాబట్టి వాళ్ళకి ఇస్తాను, ఇక నుంచి తన్నే వచ్చి పైకి తీసుకువెళ్ళమని చెప్పండి కాఫీ అని మీనా అనేసరికి, ఏవండి చూసారా చూసారా ఎంత పొగరుగా మాట్లాడుతుందో అని ప్రభావతి అనేసరికి, కాపురానికి వచ్చిన తర్వాత ఈరోజే నువ్వు నా కోడలు కరెక్ట్గా మాట్లాడింది, శభాష్ మీనా నువ్వు ఇలానే ఉండు అని సత్యం మీనాకి సపోర్ట్ చేస్తాడు. ఇక వాళ్ళిద్దరిని చూసి ప్రభావతి షాక్ అవుతుంది. Thanks for watching.